మ్యారేజ్ అయిన తర్వాత నార్మల్గా అంటే అప్పటికి ఇంకా ఆయన చాలా చిన్న నటుడు.
ఆ, కాదండి, ఈ did ఫార్టీ మూవీస్ చేశారండి నా మ్యారేజ్ టైంకే అనుకుంటాను.
అంటే రంగులు రాట్నం తర్వాత ఓ
సెవెంటీ వన్ మా సెవెంటీ మా మ్యారేజ్ నైన్టీన్ సెవెంటీ. అప్పటికే అతనికి ఫార్టీ మూవీస్ అయ్యారని విన్నాను నేను.
ఓకే ఓకే సెవెంటీలో అయిందా మ్యారేజ్ మీది? Okay.
He came into the movies I think by sixty three అనుకుంటా.
సిక్స్టీ త్రీ రంగులు రాట్నం ఎగిల్ రాట్నం.
రంగులు అనుకుంటా.
Correct. So ఈ సెవెన్ ఇయర్స్ పీరియడ్ లో ఆయన నలభై సినిమాలు, ఎందుకంటే అప్పుడు చాలా స్లో కదా మేకింగ్.
స్లో, అవును, చాలా ఉండేది. నాకెవరో చెప్పారు అప్పటికే అయిపోయింది నలభై సినిమాలు అన్నారు, కానీ నేను నాకు అసలు అది I did not count about it all those things.
Of course.
Athmeeyulu release అయింది నా పెళ్లి టైం.
పెళ్లి టైం. ఓకే ఓకే సో ఆ పాట మీకు అంకితం ఇచ్చారేమో, చిలిపి నవ్వుల నిన్ను చూడగానే ఏమండి.
<laughs>
కానీ ఆయన మామూలుగా బేసిక్ గా కూడా బాగా సంగీత ప్రియుడు కదా.
నా సంగీతం వాళ్ళ ఇంట్లో ఉందండి.
ఉమ్.
మా మామగారు ఆమ్, ఏ, సంగీతం అంటే చాలా ఇష్టం. అవడానికి పల్లెటూరు మాది, మా అత్తగారి ఊరు పైడిముక్కల, విజయవాడకి ముప్పై మైళ్ళు.
ఉమ్. ఓకే.
అక్కడ బహు మా మా బహు సంతానం ఆయనకి. పైడిముక్కల్లో ఆయన పొలాలు చూసుకునేవారు. తర్వాత బ్యాంక్లో, బందర్ బ్యాంక్లో ఏదో అకౌంట్స్ రాసేవారు మా మామగారు. ఈ పిల్లలు ఈ గోల ఇంత దానిలో ఆయనకి నాటకాలంటే ఇష్టం, సంగీతం అంటే ప్రాణం.
ఓ.
ఆయన అపస్వరం అంటే స్నానం చేసి రావాలనేవారట.
<laughs>
అంత అంత దాని మీద ఇష్టం అనమాట.
అదేలే.
సో పిల్లలకి ఇంట్లో సంగీతం నేర్పించారు, ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలకి. ఓ ఇద్దరికి నేర్పిస్తుంటే ఇంకో ఇద్దరు అందరూ వచ్చేసేది అనమాట.
శృతజ్ఞానం.
వీళ్ళందరికీ కూడా సంగీత జ్ఞానం విపరీతం.
అవును.
మా మా ఆడపడుచులు ఎంత బాగా పాడతారు అందరూ, ఆల్ ఆఫ్ దెమ్. అండ్ అది అంత పల్లెటూరులో ఉంటూ అసలు ఎక్స్పోజర్ లేదు. నాకు అదే అనిపిస్తుంది, ఇప్పుడుండే ఎక్స్పోజర్ కనుక వాళ్ళకు ఉండుంటే అసలు ఒక్కొక్కళ్ళు ఎక్కడో ఉండేవాళ్ళండి.
జెమ్స్ లా తయారయ్యారు.
జంస మా మా భాగ్యలక్ష్మిని అమ్మాయి చనిపోయారు. ఆ అమ్మాయి వాయిస్ అచ్చు సుశీల గారి వాయిస్లా ఉండేది.
అవునా?
అలాగే మా ఇప్పుడు యమునా కళ్యాణ్ అని చెప్పాను కదా, వస్తూ ఉంటారు మా మా వారి తిథికంతా.
అవునండి.
ఆవిడ భానుమతి గారు ఏ గమకం అంటే ఆ గమకం అనేది.
గ్రేట్ కదా.
వాళ్ళ వాళ్ళంతా సంగీతం, వాళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అంటే మామూలుగా అందరు గెట్ టుగెదర్ లాగా ఏదైనా జరిగినా, మా మామగారి తిథి అది జరిగినా వెళ్తే మొత్తం అందరు కూర్చొని ఒక కచేరీ పెట్టేవాళ్ళు.
ఉమ్.
ఒకళ్ళు తబలా, ఒకళ్ళు ఇలా, అలా అన్నమాట.
హార్మోని అట్లా. ఓకే.
చాలా బాగా వాయించ మా మరిది గారు చాలా బాగా పాడతారు.
ఓ చంద్రమోహన్ గారి ఇంట్లో పాడేవారు ఎప్పుడైనా?
చంద్రమోహన్ గారు చాలా బాగా పాడతారు. ఆయనకి ఆ బాపట్ల యూనివర్సిటీలోనే ఎక్కడో he had prizes అండి.
అవునా?
ఫస్ట్ ప్రైజెస్ అన్ని మ్యూజిక్ లో.
ఉత్తమ గాయకుడు.
ఉత్తమ గాయకుడు. తర్వాత ఏమో ఫ్లూటు, ఫ్లూట్ చాలా బాగా వాయించేవారు.
ఆ. ఇవన్నీ కొత్త విషయాలు నాకు. చంద్రమోహన్ గారు బాగా క్లోజ్. ఆయన సంగీతం ఇష్టం అంటే నాకు బాగా తెలుసు ఆయనకి ఇష్టం. ఎందుకంటే ఆయన శ్రీరామ కథ అని ఒక సినిమాలో ఓ చెల్లి అనే సాంగ్ ఘంటసాల గారి, అది ఒకసారి రామానాయుడు గారి స్టూడియోలో ఆయన పాడగా నేను విన్నాను.
అవును అవును. అవును, చాలా బాగా పాడేవారు.
ఉమ్.
వాళ్ళందరూ కూడా అసలు ఫ్యామిలీలోనే ఉంది లక్కీగా ఇతను. కానీ ఎందుకనో తెలియదు మరి, నాకు అనిపిస్తుంది, ఇప్పుడు అనిపిస్తుంది, ప్రొడ్యూసర్స్ ఆయన్ని ఆయన పాట ఆయన సినిమాలో ఆయన పాట ఒకవేళ పాడించుంటే చాలా బాగుండేదేమో అనిపిస్తుంది. ఎందుకంటే he had that standard.
But ఆయన ఎప్పుడూ గాయకుడిగా వాళ్ళ ముందు ప్రొజెక్ట్ చేసుకోలేదు.
అదే అసలు ఆయనకి ముందు ఈయనకి పబ్లిసిటీ తెలీదండి. <laughs> ఫస్ట్ థింగ్ is చాలా సింపుల్ పర్సన్. నాకు ఇది వచ్చను, నాకు ఇది తెలుసును చెప్పడం అనేది లేదు. ఎవరైనా గ్రహించుకున్న వాళ్ళు ఒక రకంగా అదృష్టవంతుడు కాబట్టి నటరాజు గ్రహించాడు ఆయన గురించి.
అంతే, మంచి క్యారెక్టర్స్ పడినాయి.
ఆ, అలా పడ్డాయి. చాలా అదృష్టవంతులు కాబట్టి.
అంటే మీ అదృష్టవంతులు అంటే ఇప్పుడు మీ జాతకం బాగుందని చెప్పారు కదా.
ఆయనకి- సరేలేండి, మన జాతక అందరి జాతకాలు బాగున్న వాళ్ళందరికీ అంత ఇది రాదు కదండి.
అంత నటుడు దొరక అంత మ-
ఆ, అంత గొప్ప వ్యక్తి. అతనిలో చాలా కళాకారుడుగా he has got his own heights అండి.
అన్డౌటెడ్ గానండి, చంద్రమోహన్ గారిని మించిన నటుడే లేడు. నిజంగా నేను ఇవాళ మీకు నేను చెప్తున్నా. ఆయన ఏంటంటే చాలా మంది ఆయన గురించి కామెంట్లు చేసిన సందర్భాలు స్టేజ్ మీద, ఆ, అంటే మ్, ఊరికే జస్ట్ ఫర్ క్యాజువల్గా చంద్రమోహన్ ఇంకో రెండు అడుగులు ఎత్తుంటేనా అసలు మా పని అందరి పని అయిపోయింది అని చాలా మంది మాట్లాడడం నాకు తెలుసు స్టేజ్ మీద.
నో నో యాక్చువల్లీ నన్ను అడిగితే he had అతని లైఫ్లోనే కాదు ఇంకొక వంద సంవత్సరాలు కూడా బతకడానికి తగ్గని గొప్ప క్యారెక్టర్లు చేశారండి ఆయన.
అవును అవును.
hit tv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.